శివుడు మొదటిసారిగా మూడవ కన్ను ఎప్పుడు తెరిచాడో మీకు తెలుసా? ఒకరోజు కైలాసంలో శివుడు తపస్సు చేస్తూ ఉంటాడు. కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ తపస్సులో మునిగిపోయి ఉంటాడు. అదే సమయంలో దేవతలను కూడా వణికించే రాక్షసుడు జన్మించాడు. అతని పేరే బాణాసురుడు. బాణాసురుడిని ఎదిరించలేక దేవతలందరూ వణికిపోతూ ఉంటారు. విష్ణువు ఆ బాణాసురుడి దగ్గరికి వెళ్ళి, ఈ ప్రపంచంలో ఉన్న అందరికీ నువ్వంటే భయం, కానీ ఒక్క శివుడికి తప్ప. నీకు ధైర్యం ఉంటే శివుడి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అని రెచ్చగొడతాడు. బాణాసురుడు కోపంతో ఆ శివుడు నన్నేం చేస్తాడు అని కైలాసానికి బయలుదేరతాడు. శివుడు ఇంకా ధ్యానంలోనే ఉంటాడు. బాణాసురుడు శివుడి ముందుకెళ్ళి ఎంత పిలిచినా ఎంత రెచ్చగొట్టినా శివుడు మాత్రం ధ్యానం నుండి బయటకు రాడు. బాణాసురుడు అతని దగ్గర ఉన్న శక్తివంతమైన అస్త్రాలు కూడా శివుడి పైన వదులుతున్నాడు. శివుడు మాత్రం ఒక్క అంగుళం కూడా కదలడు. అప్పుడు బాణాసురుడు కోపంతో ఊగిపోతూ, ప్రభు, నేను నీ భక్తుడిని, నీ కోసం కైలాసం ఎక్కి వచ్చాను అని మాయమాటలు చెప్పినా కూడా శివుడు మాత్రం చలించడు. ఇక కోపంతో ఏం చేయాలో తెలియక ఆ బాణాసురుడు చెయ్యకూడని ఒక పెద్ద తప్పు చేస్తాడు. బాణాసురుడు తన కాలితో ధ్యానంలో ఉన్న శివుడి మొహం మీద ఒక్క తన్ను తంతాడు. తన్ని నవ్వుతూ శివుడి మొహం చూస్తూ ఉంటాడు. తెరువు, కళ్ళు తెరువు అని అంటూ ఉంటాడు. ఒక్కసారిగా ఆకాశం మొత్తం నల్లగా మారిపోతుంది. ఉరుములు మెరుపులు ఆగకుండా వస్తాయి. గాలి కూడా వేగంగా వీస్తుంది. వర్షం కూడా ఆగకుండా కుండపోతగా పడుతుంది. శివుడి శరీరం అంతా అగ్ని జ్వాలలతో మండిపోతూ ఉంటుంది. శివుడు రెండు కళ్ళు తెరవకుండా ఆయన మూడవ కన్ను తెరుస్తాడు. ఆ మూడవ కన్ను నుండి శక్తివంతమైన అగ్ని జ్వాలలు ఎదురుగా ఉన్న బాణాసురుడి మీద పడుతుంది. అంతే, బాణాసురుడు మంటల్లో కాలుతూ కేకలు పెడుతుంటే ముల్లోకాలు దద్దరిల్లిపోతాయి. దేవతలు అందరూ కూడా ఆ దృశ్యాన్ని చూసి వణికిపోతారు. అలా అహంకారంతో ఉన్న బాణాసురుడు కాలి బూడిదైపోతాడు. శివుడంటే మీకు ఇష్టం ఉంటే హరహర మహాదేవ అని కామెంట్ చేయండి.